సార్ చిన్నప్పుడు chiranjeevi గారు అంటే చాలా ఇష్టంగా ఉండేవాళ్ళు అంట కదా?
chiranjeevi గారితోటే మా సా మా బాబు జీవితం అసలు ఇక్కడికి వచ్చిందంటే మా బాబుని చిరు చిరు అని పిలిచేవాళ్ళు.
పొద్దుగూకులు కింద పడుతుంటే నవ్వుతుంటాడు. ఆ సినిమా ఎప్పుడు చూస్తాడు, నోటికి మరీ గుడ్డ పెట్టుకొని పక్క వాళ్ళకి వినపడుతుందని అట్లా నవ్వుతాడు. సినిమాలు అంటే ఎంజాయ్ చేస్తారు, మేము అది చూసి మేము ఎంజాయ్ చేస్తాం.
ఏదైనా ఎవరికన్నా వచ్చినా ఆపద ఆదుకుంటాడు. వాళ్ళ నాన్న ఆదుకుంటాడు, వాళ్ళ అమ్మ ఆదుకుంటాడు.
హాయ్ అండి, నమస్తే. నేను మీ అవంతిక, సుహారి వైబ్స్కి స్వాగతం. ఇవాళ మనం ఎక్కడున్నామంటే నాకు చాలా ఇష్టమైన director, మన లైఫ్లో ఉండే ఎన్నో ప్రెజరు, ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి ఒక రిలాక్సేషన్ పొందే అంత అనిపించే మంచి సినిమా చూడాలి అని అనిపిస్తే ఆయన సినిమానే చూడాలండి. అలాంటి గొప్ప director మన అనిల్ రావిపూడి గారు. ఆయన గురించి మనకి తెర ముందు ఎన్నో ఎంటర్టైన్మెంట్ సినిమాలు, ఎంతో ఆహ్లాదంగా ఎంతో ప్రశాంతంగా అనిపించే సినిమాలే కాకుండా ఆయన నిజ జీవితంలో ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేశారు, ఎలా సినిమా ఇండస్ట్రీకి వచ్చారు, అసలు ఆయన ఆసక్తిగా ఈ ఇంత మంచి సినిమాలు తీయడానికి, అన్ని హిట్సే అందరితో అంత పెద్ద పెద్ద హీరోలతోటి తీయడానికి గల తన వెనకున్న కొన్ని సీక్రెట్స్, అలాగే కొన్ని ఇంకా ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నారో తెలియదు, మనం వెళ్ళి తెలుసుకోవాలి. వాళ్ళని అడిగి కుదిరితే వాళ్ళ మాటల్లో ఆయన గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు నేను తెలుసుకొని మీకు తెలియజేస్తాను. మీరు కూడా పదండి నాతో పాటు. అనిల్ రావిపూడి గారి ఊరు చాలా చిన్న గ్రామం అండి. చూడడానికి చాలా అందంగా ఉంది. ప్రశాంతమైన వాతావరణం, చక్కటి రోడ్లు, చాలా అందంగా ఉంది. రోడ్డు ప్రక్కనే పెద్ద చెరువు ఉందండి. నేను మీకు అనిల్ రావిపూడి గ్రామంలోని ప్రతి ఒక్క వీధిని చూపిస్తాను. నాకు చాలా నచ్చింది. పక్కనే ఒక పెద్ద ఆయన ఉన్నారు. ఆయన్ని కొన్ని విషయాలు అడిగి ఆయన మాటల్లో మనం అనిల్ గారి గురించి తెలుసుకుందాం.
మా మాటలు ఊరికి ఏదైనా చేస్తాడు. ఏదైనా ఎవరికన్నా వచ్చినా ఆపద ఆదుకుంటాడు. వాళ్ళ నాన్న ఆదుకుంటాడు, వాళ్ళ అమ్మ ఆదుకుంటాడు.
ఓకే.
వాళ్ళు ఎవరూ తప్పు లేదు. అది ఇప్పుడు నా పిల్లాడికి అప్పుడు బాగా లేకపోతే ఆయన ఇచ్చాడు, మా చిన్నమ్మ వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు అందరూ సహాయం చేశారు.
ఓకే.
నాకేమీ లేదు. ఇదిగో గంప.
డైలీ మీరు ఈ వ్యాపారం చేస్తా ఉంటారా?
పది లక్షలు ఇడిగా ఖర్చు పెట్టారు, అయిపోయినాయి నా చేతిలో డబ్బు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయనే బాగు చేయించాడు బాలకృష్ణతోటి వాళ్ళందరితోటి మాట్లాడి.
ఓకే. హ్మ్. అనిల్ గారు బాగా హెల్ప్ చేశారు.
మా ఊరిని గురించి అసలు అనిల్కి రిమార్కే లేదు ఒక్కళ్ళు కూడా.
ఓకే.
వాళ్ళు కమ్మళ్ళైనా మేము కుమ్మర్లమైనా అట్టున్నాం.
అంటే హ్మ్.
అది వాళ్ళ అమ్మ నాన్న అట్టటాడు, ఆయన అట్టటాడు.
ఓకే. హుహు.
ఇంకందుకని నేనేం చెప్పి
అవును.
వాళ్ళకే ధర్మం తెలుసు, వీళ్ళకి ఈ అబ్బాయికి ధర్మం.
హ్మ్.
నాకు ఇవాళ కలిగిందని గర్వం లేదు, అందరం పలకతాడు.
హ్మ్. హ్మ్. అంటే అంత ఎదిగినా గానీ మీ ఊరిని మర్చిపోలేదు.
నిన్ను
మీ ఊర్లో వాళ్ళని మర్చిపోలేదు.
అస్సలు మర్చిపోటాగా ఏం బాబాయ్ ఏం చేసేవాడు, బాగుండాలి అబ్బాయి ఏం చేస్తున్నాడు, కనీసం మనవరాలైనా అన్న ఏం చేస్తున్నాడు అంటారు.
ఓకే. హ్మ్.
మా పిల్ల అబ్బా అమ్మాయి అన్నయ్య కూతురు వాళ్ళ అక్కాయి వచ్చినా కూడా అందరిని ఊరు మొత్తం అడుగుతారు.
ఓకే. హ్మ్. ఓకే. చివరికి ఎప్పుడొచ్చారండి వాళ్ళు?
మొన్న కూడా వచ్చిపోయారు కదరా.
వచ్చారా? అంటే ప్రతి పండక్కే కాకుండా విడిగా కూడా వస్తుంటారా?
వచ్చినప్పుడు మేము పోతాం ఇంటికి, వాళ్ళు వస్తారు.
ఓకే. హ్మ్.
మా మేము కుమ్మర్లుగా వాళ్ళు కమ్మళ్ళగా ఉన్నాం,
హ్మ్. అంతా కలిసిపోతారు.
అందరూ కలుపుకుంటారు వాళ్ళు.
కలుపుకుంటారు.
ఆ మంచితనమే గొప్పతనం అది.
ఓకే. అవును. సార్, ఆ గొప్పతనం నిజంగా ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఊర్లో జనంతోటి ఉండడం, ఫ్యామిలీతో.
అది అనేది రిమార్కు లేదు, ఇప్పటికి లేదు.
అనిల్ రావిపూడి గారు తన గ్రామాన్ని ఎంత ప్రేమిస్తున్నారు అని ఆ పెద్దాయన మాటలు వింటే మనకు అర్థమవుతుంది. అసలు ఊరు ఎంత ప్రశాంతంగా ఉందండి. ఈ వాతావరణం కూడా చాలా బాగుంది. ఆ, సార్ వాళ్ళ ఇంటి దగ్గరలో ఇల్లు, ఈ కారు ఉంది. ఇది వచ్చేసి సార్ వాళ్ళదేనని నేను అనుకుంటున్నాను. ఒకసారి ఇటు చూడండి, నా గెస్ కరెక్టే, ఇది అనిల్ గారి కారే. పక్కనే వాళ్ళ ఇల్లు ఉంది, ఇప్పుడే చెప్పారు. వెళ్దాం పదండి. ఇప్పుడు వెళ్ళి వాళ్ళ అమ్మగారితో వాళ్ళ నాన్నగారితో మాట్లాడి అనిల్ గారి చిన్నప్పుడు విషయాలు తెలుసుకుందాం. ఇంటి లోపలికి వచ్చిన వెంటనే పచ్చని చెట్లు కనిపిస్తున్నాయండి. ఇప్పుడు మనం పైన కూడా వెళ్ళి చూద్దాం.
ఇప్పుడు మనము అనిల్ రావిపూడి గారి ఇంట్లో ఉన్నాము. ఇక్కడే సార్ యొక్క క్రియేటివిటీ అంతా కూడా ఈ ఇంట్లోనే స్టార్ట్ అవుతుంది. చాలా ప్రశాంతంగా కూర్చొని కొత్త కొత్త ఐడియాస్, అలాగే మనల్ని నవ్వించే మరెన్నో కొన్ని కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి. ఇదే సార్ రూము, ఒకసారి చూడండి.
ఇక్కడ స్క్రిప్ట్ రాసుకుంటారేమో. స్క్రిప్ట్ అక్కడే రాస్తారన్న.
పెద్ద పెద్ద సినిమాలు ఎక్కడెక్కడికో దేశ విదేశాలకు వెళ్లకుండా ఇట్లే నాలుగు గోళ్ల మధ్య చాలా ప్రశాంతంగా కూర్చొని పెద్ద పెద్ద హీరోలకి ఇక్కడేనండి కథలు రాసింది. ఇక్కడ
ఎన్ని కోట్లు పెట్టి సినిమా తీసినా ఒకడిద్దరు పోయి చూసి బాగా అయిపోయాయి.
చాలా అందంగా ఉన్నాయి ఇక్కడున్న ఫొటోస్ అన్నీ.
సినిమా
telugu cinema పరిశ్రమలో ఒక మంచి dynamic and young and dynamic, అలాగే కామెడీతో సినిమా అంతా ఎంటర్టైన్ చేస్తూ ఒక ప్రత్యేకమైన సినిమా రంగంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకున్న అనిల్ రావిపూడి గారి ఇంటికి వచ్చాము. అలాగే వాళ్ళ నాన్నగారితో ఉన్నాము. ఆయనకి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు మనం సార్ని అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్ చెప్పండి సార్, అనిల్ గారి గురించి మాకు తెలియని విషయాలు, మీకు తెలిసిన కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పండి మాకు.
అనిల్ గారు చిన్నప్పటి నుంచి వాడికి డ్యాన్స్లు అంటే ఇష్టం బాగా. సినిమాలు బాగా చూసేవాడు.
ఓకే.
సినిమాలు ఆదివారం వస్తే మూడు సినిమాలు చూసేవాడు. ఎన్ని సినిమాలు చూపిస్తే అంత బాగా చదివేవాడు.
ఓకే.
ఎన్ని సినిమాలు చూపిస్తే అంత బాగా చదివేవాడు. ఇవాడు ఆ ఇంట్రెస్ట్ మీద మళ్ళీ చదువుతాడు. సినిమాలు ఆదివారమే చూస్తాడు, తతిమ రోజు మళ్ళీ చదువుతాడు.
జనరల్గా పిల్లలు సినిమాలు చూస్తే చదువు మీద ధ్యాస ఉండదు, ఇలాంటివి మీకేమన్నా అనిపించలేదా అప్పుడు?
అది చాలామంది అట్లా అనేవాళ్ళు, సినిమాలకు ఎందుకు పంపుతారు, టీవీలు ఎందుకు చూడనిస్తారు పిల్లలని.
ఓకే.
నేను సినిమాలు పంపించాను. వాడు సినిమాలు పంపిస్తేనే బాగా చదువుతాడు.
ఓకే.
వచ్చినా కూడా స్కూల్ నుంచి వచ్చినా కూడా టీవీ ఎంతసేపు చూస్తావని ముందే అడుగుతా. ఒక అరగంట చూస్తా అంటాడు. అరగంట చూస్తాడు, తర్వాత బంద్ చేస్తాడు, వచ్చి మళ్ళీ వాడు చదువు కంటిన్యూ చేస్తాడు.
ఓకే. టైం టు టైం అంటే ఆ వయసులోనే ఆ టైంలోనే చూడాలి, ఈ టైం కాపేయాలని అది మీరు నేర్పారా సార్?
టైం టైం
అంత నిబద్ధతగా ఉండేవాళ్ళ?
వాడికి అలవాటు. వాళ్ళ అమ్మ అంటే కొంచెం భయము, వాళ్ళ అమ్మ అట్లా కంట్రోల్గా పెంచుకుంది.
ఓకే. ఓకే.
అది అక్కడి నుంచి ఇక అద్దెంకిలో టెన్త్ దాకా చదివాడు.
ఓ
అద్దెంకిలో మా చదువుడు అంటే వాళ్ళ అమ్మ వాళ్ళు ఉన్నారు, మా మిస్సెస్ వాళ్ళు, అక్కయ్య వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అక్కడ మెస్ పెట్టుకుని ఉంటే అక్కడ టెన్త్ దాకా అక్కడే చదివాడు అద్దెంకిలో.
ఓకే.
అక్కడి నుంచి ఇంటర్మీడియట్ గుంటూరు వెళ్ళాడు.
ఓకే.
గుంటూరు రెండు సంవత్సరాలు ఇంటర్మీడియట్ చదివాడు. తర్వాత ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ కూడా రత్తయ్య గారి కాలేజీలో చదివాడు గుంటూరులో.
ఓకే.
ఒక నాలుగేళ్ళు చదివాడు. అప్పుడు చదువుకుంటానే ఆ స్కూల్లో చిన్న చిన్న కిట్లు వేస్తుండేవాడు. అప్పుడు ఆ కిట్లు వేస్తుంటే అందరూ director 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 అనేదానికి వాడికి అది బాగా చెవులో పడింది, ఇదేదో బాగుందని.
ఓకే.
అప్పుడు నేను ఆర్టీసీలో చేస్తున్నాను, కొంచెం ఆర్థికంగా ఉండేవాళ్ళం. ఇంక వీడు పిల్లాడు అయిపోయింది జాబు చేస్తాడు అనే టైంలో నేను సినిమా ఫీల్డ్కి వెళ్తా అన్నాడు.
అసలు మీరు అప్పుడు ఎలా అనుకున్నారు?
సినిమా ఫీల్డ్ వెళ్తుంటే అబ్బా మళ్ళీ వీడు సినిమాకి వెళ్తా అన్నాడే అని కొంచెం ఆలోచించా. కానీ నేను జాబ్ చేస్తున్నాను, ఆ జాబ్ కష్టాలు నాకు తెలుసు. చేస్తే వాడు జాబ్ చేస్తే ఒక నెలకు ఒక లక్ష చెప్తాడు, అంతకన్నా ఇయ్యరు కదా, ఏమో టైం ఎట్లా ఉంటుందోనని సరే పో అన్నాను. మా పోవటానికి రీజన్ మాకు అక్కడ మా మిస్సెస్ వాళ్ళ మేనత్త కొడుకుంటాడు అరుణ్ ప్రసాద్ అని. అరుణ్ ప్రసాద్ అంటే అతను ఫస్ట్ తమ్ముడితో
తమ్ముడు సినిమా పవన్ కళ్యాణ్ అవును.
తమ్ముడు సినిమా పవన్ కళ్యాణ్ తమ్ముడు సినిమా అతను ఉన్నాడు. అతను ఉంటే వాడి దగ్గర పంపించాను నేను. అప్పుడు గౌతమ్ మెసేజ్ చేస్తున్నాడు ఉన్నాడు.
అంటే ఆల్రెడీ మీ ఫ్యామిలీలో ఉన్నారు. ఓకే.
ఉంటానే మనకు దా ఎంట్రీ దొరికింది, లేకపోతే ఎంట్రీ దొరకదు.
ఓకే. ఓకే.
పంపిస్తే అతను అన్న ఆడన్నాడు, అన్నయ్య ఏదన్నా చెడిపోతే నాకు సంబంధం లేదు, అది నీ ఇష్టం అన్నాడు. చెడిపోయేది ఏముంది లేదో టైం ఎట్టుంటే అట్లా నడుస్తుంది. నేను ఒక మూడేళ్ళు టైం ఇచ్చి, మూడేళ్ళు నువ్వు అయితే అవ్వు, లేకపోతే రిటర్న్ వచ్చేవాడు.
ఓకే.
మూడేళ్ళు వాడి దగ్గర బాగా నేర్చు.
మీకు భయమే లేదా? అంటే జాబ్ కాకుండా ఈ ఫీల్డ్కి వెళ్తే?
భయం ఇలా నేను భయం ఇలా జాబ్ అంటే నేను చూస్తాను, సపోర్ట్ చేసి వాడి మీద నమ్మకం ఉంది మాకు.
సపోర్ట్ చేశారు. ఓకే.
చిన్నప్పటి నుంచి మిమిక్రీలు చేసి బాగా చెప్తుంటాడు మాకు.
చూసారంటే తన ఆసక్తి ఎంతవరకు అనేది మీరు ముందే గమనించారు.
గమనించాము.
ఓకే.
ఇంకా అక్కడి నుంచి ఆ ఒక్క సినిమా చేశారు మా అబ్బాయి దగ్గర. ఆ నుంచి వాడు రైటర్గా చిన్నగా రాసుకుంటూ రాసుకుంటూ రైటర్గా టర్న్ అయ్యాడు.
ఓకే.
ఒక పదేళ్ళు రైటర్గా చేశాడు అన్ని సినిమాలకి.
ఓకే.
ఆ తర్వాత ఇక director కి ఒక నాలుగు సంవత్సరాలు తిరిగాడు, వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గర తిరిగాడు.
అవును సారు హీరోగా ట్రై చేయకుండా director గా ఎలా ట్రై చేశారు?
హీరోగా వాడికి హీరోగా లేదు, వాడికి
అంటే సార్ ఆల్రెడీ హీరోలాగే ఉంటారు కదా.
ఉంటాడు కానీ హీరోగా లేదు. వాడు ఏ కాడికి డైరెక్షన్ ఫీల్డ్కి వెళ్ళాలని వెళ్ళాడు.
దీని మీదే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించారు.
వాడు సినిమా తీయాలని కోరిక మీద వెళ్ళాడు, డైరెక్షన్ చేయాలని కోరిక మీద వెళ్ళాడు.
ఓకే. ఓకే.
ఒక నాలుగు సంవత్సరాలు తిరిగాడు వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గర అందరు తిరిగితే వాడు చిన్నగా ఉంటాడు కదా, ఎవరు వాడిని నమ్మల.
అదేలేండి.
అబ్బాయి డైరెక్టర్ చేస్తాడు అంటే ఎవరు నమ్మల. చివరికి పాప కళ్యాణ్ రామ్ గారు నమ్మిచ్చాడు, పటాస్ నమ్మిచ్చాడు.
పటాస్. ఎస్.
తను కూడా నేను చేయను వేరే వాళ్ళతో చేస్తా అన్నాడు. నేను కథ అయినబ్బా నేను అంత చేస్తాను చేయలేను, లేదు సార్ మీరే చేయాలి మీరే చేయాలని కళ్యాణ్ రామ్ గారు చేశాడు. నిజంగా కళ్యాణ్ రామ్ గారికి మేము అంత thanks చెప్పుకుంటాం. అతను ఆ రోజు కళ్యాణ్ రామ్ గారికి అది ఈకపోతే ఈకపోతే ఇంత అవడు.
నమ్మి. అవును. ఏదైనా ముందు అవకాశం రావడమే కష్టం, దాన్ని నిరూపించుకున్నారు, అది కూడా నిలబడ్డారు ఫస్ట్.
నిలబడ్డాడు.
టాలెంట్ ఉంది వాడి దగ్గర.
అవును అవును.
ఆహ్, పై వాడు లౌకికం ఎక్కువ. కోపం ఉండదు.
అర్థమవుతుంది సార్.
హ్మ్.
ఎందుకంటే సార్ ఇప్పుడు చేసిన అందరూ కూడా పెద్ద పెద్ద, ఇప్పుడు బాలకృష్ణ గారు, నెక్స్ట్ ఇప్పుడు chiranjeevi గారు, ఇంత పెద్ద హీరోస్ని ఆయన డీల్ చేస్తున్నారు అంటే ఎంత లౌక్యం ఉందో మాకు అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. లౌక్యం, కోపం ఉండదు. చిన్నాడా, పెద్దాడా అందరు కలేసుకుంటాడు.
ఓకే.
ఆహ్, వాళ్ళు పెద్దోళ్ళే, ఈళ్ళు చిన్నోళ్ళే, మనం పోవచ్చా, పోకూడదా అనుకోడు. అందరితో నా దగ్గర నుంచి ఉంది.
ఈ ఈ లక్షణం మీ దగ్గర నుంచి వచ్చిందా, మేడం దగ్గర నుంచి వచ్చిందా?
నా దగ్గర నుంచి కూడా ఉంది.
మీ దగ్గర నుంచే వచ్చింది.
మా వాళ్ళ దగ్గర నా దగ్గర నేను కూడా అందరిని కలుపుకుంటాను. నాకు చిన్నప్పటి నుంచి అలవాటు.
ఓకే. ఓకే.
మనది చిన్న ఫ్యామిలీ కదా!
అవును.
అట్లా తిరుగుతా ఉంటా. అదే అలవాటొచ్చింది వాడికి. ఇప్పుడు ఇంత పెద్ద director అయినా కూడా చిన్నగా ఇప్పుడు భోంచేసేటప్పుడు కూడా పది మంది ఉండాలి చుట్టూరు.
ఓకే. ఓకే.
క్యారవాన్‌లో పది మందిని ఎక్కించుకొని భోంచేస్తాడు. లేకపోతే కొంతమంది డైరెక్ట్‌లా ఆహ్, రానీయరు. "ఏ మీరు అక్కడ తినండి, ఇక్కడ తినండి" అంటారు కదా! అలా ఉండదు అనిల్ మొ మొత్తం కలుపుకొని పోతాడు.
భేదాలు ఉండవు, అందరిని కలుపుకొని పోతారు.
అది వాడికి ప్లస్ పాయింట్.
అందుకే అంత. అవును.
అది.
అది ఉండాలి. ఇప్పుడు తనున్న ఫీల్డ్లో శత్రువులు ఉండడం వల్ల ఏమవుతుందని ఒక్కోటి ఒక్కోటి మిస్ అయ్యాను.
హ్మ్. అది. హ్మ్. అది.
మొత్తానికి ఆ లౌక్యం గెలిపించింది సార్ని.
ఆ! లౌక్యం.
ఓకే.
ఎప్పటికప్పుడే ఇది ఫస్ట్ సినిమా చేసినట్టు చేస్తాడు.
అది నిజమే.
ఆ! చేసింది వదిలేస్తాడు.
అంటే ఒక్కొక్క సినిమాకి వేరియేషన్ మాకు కనిపిస్తుంది.
ఆ!
అంటే ఇప్పటిదాకా వచ్చిన ప్రతి సినిమా కూడా ఒకదాన్ని మించింది ఇంకొకటి, అన్ని హిట్సే.
అవును. అన్నట్టే.
అయితే ఇన్ని హిట్స్ ఇచ్చిన సార్ గర్వం రాలేదు.
రాదు అది. లేదు వాడికి. నా దగ్గర ఉంటేగా వచ్చేది.
లేదు.
నా దగ్గర లేదు కాబట్టి రాదు వాడికి.
అవును. ఈ లక్షణం ఎక్కడి నుంచి? మీ దగ్గర నుంచి.
ఆ! వచ్చింది ఆ!
క్రెడిట్ అంతా మీరే తీసుకుంటున్నారు.
జోవియల్‌గా తిరుగుతాడు.
అవును.
బాగా ఫ్రెండ్లీగా ఉంటాడు. అసలు కోపం అంటే తెలీదు. నాకన్నా కోపం వస్తది గానీ, పాపం వాడికి కోపం తెలీదు. అస్సలు కోపం రాదు. నవ్వుతా ఉంటాడు.
నిజంగా director అలా మామూలుగా ఫ్రస్ట్రేషన్ ఉంటది కదా సార్, ఇది అనుకున్నది రాలేదు సీను అది ఇది అలా సెట్లో ఎప్పుడన్నా మీరు వెళ్ళి చూస్తుంటారు కదా, గమనించారా?
అవును. అనుకున్నదొచ్చేదాకా చేస్తాడు.
చేస్తానే ఉంటారు, కోపం రాదు.
అనుకున్నది వచ్చేదాకా హీరోని కోపం రాదు. ఎం ఎట్టోగట్టా హీరోయిన్‌కి కన్విన్స్ చేసి అనుకున్నది తెచ్చుకుంటాడు అది.
ఓపిక.
ఆహ్, ఓపికగా తెచ్చుకుంటాడు. వాడికి కావాల్సిన సీన్ వచ్చేదాకా వాడు ఊరికే చెప్పడు.
ఇంట్లో ఉన్నట్టే సెట్లో ఉంటారా, లేకపోతే ఏమన్నా కొంచెం తేడా గమనించారా?
అహా! ఇంట్లో ఉన్నట్టే ఉంటాడు.
సేమ్.
బావుంటాడు. అసలు వాడి చుట్టూ పది మంది ఎప్పుడు నవ్వుతుంటాడు, నవ్విస్తుంటాడు.
ఓకే.
షూటింగ్‌లో కూడా నవ్వుతుంటాడు, నవ్విస్తుంటాడు.
మీరు లోపల ఏం ఫీల్ అవుతుంటారు, నా కొడుకు ఇలా అలా?
అది ఎవరికైనా ఉంటది కదా!
<chuckles> ఓకే.
ఒక అబ్బాయి ఇంతమంది మరి అంత ఎదిగాడు కాబట్టి మీరందరూ వచ్చారు.
నిజమే.
లేకపోతే రారు కదా!
అవును.
అది.
ఎప్పుడు కూడా గొప్పోళ్ళ చుట్టూనే తిరుగుతారండి, సమాజం అదే ఉంది.
హ్మ్.
కానీ ఇక్కడ ఇంకోటి, మిడిల్ క్లాస్ నుంచి వచ్చి ఆ తేడా కమ్ కనిపించకుండా చేస్తున్నారు. అది ఆయన గొప్ప గుణం.
హ్మ్.
అది మీరు ఇచ్చిన పెంపకంలో ఉండే ఇది, అది మాత్రం గుర్తించాలి.
ఆ! ఆ! అప్పుడు అందరూ ఎందుకు పంపించావు?
<chuckles>
ఎందుకు పంపించావు? అని అందరూ అన్నోళ్ళే.
ఉంటది సార్, మిడిల్ క్లాస్ అంటే ఇవే ఉంటాయి.
ఆహ్, ఆ! అక్కడ అయితే మా అమ్మాయి ఉందిలే. మా కూతురు హైదరాబాద్‌లోనే ఉంటుంది.
మేడం గారి గురించి చెప్పండి సార్.
ఆహ్, హైదరాబాద్‌లోనే ఉంది ఆ అమ్మాయ. ఆ అమ్మాయి ప విజ్ఞానం టీచర్‌గా చేసింది.
ఓకే.
ఆ అమ్మాయి చూసుకుంది చాలా వాడిని.
హ్మ్.
కొంచెం నేను డబ్బు వెనక ముందు పంపైనా ఆ అమ్మాయి, నేను ఆ అమ్మాయికి చెప్పేవాడిని ఏదైనా తేడా పడితే నీకుంది అని. అమ్మాయిని కూడా అంటుండేవాడిని.
ఓకే. ఓకే.
కాదే ఆ అమ్మాయి పాపం బాగా హెల్ప్ చేసింది వాడికి.
ఓకే.
వాడికి అసలు వాడు కార్డు ఇచ్చేసింది వాడికి, నువ్వు వాడుకోరా అని.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి హెల్ప్ తీసుకుంది. సినిమా సినిమాకి ఆ అమ్మాయితో కూడా డిస్కషన్ చేసుకుంటాడు, మాతో కూడా డిస్కషన్ చేస్తాడు. ఈ సినిమా ఇలా ఉంది స్టోరీ చెప్తుంటాడు. మేము నవ్వే అనుకో సినిమా వాడు నవ్వుతూ జ జనాలు నవ్వుతారని తెలుసు.
ఓకే.
అది అది చెప్తుంటాడు ఇంట్లో ప్రతి సినిమాకి చెప్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అలా పెంచుకున్నాం, అలా ఉంటాడు.
ఆహ్, లాస్ట్‌గా ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం కూర్చో ఇప్పుడు సినిమాలు అన్నీ అని చెప్పట్లే, కొన్ని కొన్ని. కానీ ఫ్యామిలీ అంతా చూసి నవ్వుకుంటుంటే మీరప్పుడేమైనా మీ కొడుగ్గా గాకుండా ఎప్పుడైనా హాల్లోకెళ్ళి అలా సినిమాలు చూసి ప్రజలను గమనించారా?
నేను కంపల్సరీ రిలీజ్కి నేను కంపల్సరీ తిరుగుతాను, థియేటర్కి వెళ్ళి చూస్తాను, ప్రతి థియేటర్ తిరుగుతాను.
థియేటర్‌కెళ్ళి చూస్తారా? రివ్యూస్ తెలుసుకుంటారు.
నర్సాపేట వెళ్తాను, గుంటూరు వెళ్తాను, ఇటు చీరాల వెళ్తాను రిలీజ్కి.
ఓకే.
ఓ sankranthi కి వస్తాను, ప్రతి ఊరు తిరిగా నేను చాలా.
గమనిస్తారా ఎవరన్నా మిమ్మల్ని?
గమనిస్తారు, గుర్తుపడతారు, గుర్తుపడతారు గుర్తుపడతారు.
గుర్తుపడతారు. ఓకే.
ఓ వస్తారు, వాటేసుకుంటారు, ఫోటోలు అంటారు, అదంటారు.
హీరోకున్నంత రేంజ్ ఉంది సార్ గారికి గూడా.
బాగా బాగా తిరుగుతారు, బాగా అడుగుతారు, బాగా రిసీవ్ చేసుకుంటారు.
ఓకే. ఓకే. హ్మ్.
అదొక ఆనందమే కదా,
హ్మ్. కానీ సినిమా చూడకుండా జనం మొహాలు చూసి ఓకే.
అదొక ఆనందం. నేను అసలు పక్క సీట్లో నేను sankranthi వస్తున్న సినిమా నర్సాపేట వెళ్తే నా పక్క సీట్లో కూర్చుని ఆయన పొద్దు కింద పట్టడం నవ్వుతా లేవటం, కింద పట్టడం లేవటం, నేను సినిమా చూడలే ఆయన చూడటం సరిపోయింది.
హ్మ్. <laughs> ఇది సూపర్ నిజంగా.
పొద్దుగూకులు కింద పడుతుంటే నవ్వుతుంటాడు. ఆ సినిమా ఎప్పుడు చూస్తాడు, నోటికి మరీ గుడ్డ పెట్టుకొని పక్క వాళ్ళకి వినపడుతుందని అట్లా నవ్వుతాడు. సినిమాలు అట్లా ఎంజాయ్ చేస్తారు, మేము అది చూసి మేము ఎంజాయ్ చేస్తాం. అది అంత బాగా చేస్తాం.
ఓహ్! అసల అద్ అదేనండి. హ్మ్. అదే చెప్తారు గదా! ఆ ఎదుగుదలను జూసి మీరు అసలు ఎంత కళల్లో కనిపిస్తుంది మాకు. <chuckles> హ్మ్.
అదొక ఆనందం. దేవుడు గారు బాగా సెట్ అయ్యారు, పిల్లలు సెట్ అయ్యారు. అమ్మాయికి కూడా, అమ్మాయి కూడా అమ్మాయికి ఒక అమ్మాయి మనవరాలు, అమ్మాయి డాక్టర్, పీజీ అయిపోయింది మొన్న గోల్డ్ మెడల్ ఇస్తారు బెల్గాంలో.
హ్మ్. ఓకే. ఓహ్! సూపర్. <chuckles> హ్మ్.
బెల్గాంలో చదువుతున్నది. అమ్మాయి కూడా మంచి అమ్మాయి, బాగా అమ్మాయి కూడా జనాల్లో తిరుగుతుంటుంది.
మరి ఫ్యామిలీస్‌లో ఎవరినన్నా ఇంకా సినిమాల్లోకి ఎవరినన్నా ఇంకా అంటే అప్పుడంటే కొంచెం ఇప్పుడు మీ తమ్ముడు గారో ఎవరో తమ్ముడు సినిమా తీసిన ఆయన director.
లేరు. అతను
అతని ద్వారా సారొచ్చారు. మరి సార్ ఇంకెవరినన్నా తీసుకెళ్తారా? ఎంకరేజ్ చేస్తారా? ఎవరికన్నా?
సారు ఇంటర్వ్యూ ఎవరు చేస్తారు, ఇట్లా ఛానల్ పోయి ఇంటర్వ్యూ చేసుకోవటమే.
ఇంటర్వ్యూ కాదు సార్. సినిమా వాళ్ళకి అవకాశాలు అంటే ఎవరినన్నా చేస్తుంటారు.
ఎవరిని అడిగితే ఇప్పిస్తుంటాడు, ఇస్తుంటాడు.
అది గూడా హెల్పింగ్ నేచర్.
అది కూడా చేస్తుంటాడు. నన్ను ఎవరైనా ఊపిరి ఆడకుండా అడుగుతుంటారు, నేను ఫోన్ చేస్తుంటాను, ఏదో ఒకటి అబ్బాయి అంటే ఏదో ఒకటి ఇస్తుంటాడు.
ఎవరినన్నా మీరు పంపించారా ఇక్కడి నుంచి?
ఉండారు, నేను పంపించినప్పుడు ఉండారు.
ఓహ్! సూపర్.
చిన్న చిన్న పాత్రలు వేసిన వాళ్ళు ఉంటారు, చేస్తారు.
<chuckles> అదేలెండి. అంటే ఏంటంటే మన చుట్టూ ఉండే వాళ్ళని గూడా ఎంకరేజ్ చేయడం అది మీరు.
చేస్తాడు. అవకాశం ఉంటే ఎవరిని కాదనడు, వీళ్ళేమో ఇస్తానే ఉంటాడు, ఎవరికైనా ఇస్తాడు, బాగుంటాడు.
హ్మ్. ఓకే. ఓకే. అయితే మీ ఫ్యామిలీస్ నుంచి ఇంకెవరిని తీసుకురారా సినిమాల్లోకి?
లేరు మా ఫ్యామిలీ సినిమాలు ఎవరు లేరు.
<chuckles>
ఇంకా అంత అమ్మాయి ఒక మనవరాలు ఒకతే డాక్టర్ అయిపోతుంది. ఇక అనిల్ పిల్లలు చదువుకుంటున్నారు. అనిల్కి ఒక అబ్బాయి అమ్మాయి, వాళ్ళు చదువుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అది
ఓకే సార్. మరి ఇంకా ఫైనల్‌గా chiranjeevi గారితో సినిమా ఎలా అనిపిస్తుంది మీకు? మావాడు ఎదిగాడు బాగా.
ఇప్పుడు chiranjeevi గారితో సినిమా అంటే ఒక కళ.
కదా! నిజం.
అది chiranjeevi గారి సినిమా చూసి డాన్స్ నేర్చుకున్నాడు వాడు.
హ్మ్. అదే అదే సార్.
అలా ఆ!
అది ఏంటంటే ఆయన్ని చూసి డాన్స్ నేర్చుకోవడం, ఆయన్ని చూసి ఇది చేయడం, ఇదంతా చూసి డైరెక్ట్‌గా ఆయన దగ్గరికెళ్ళి ఇది నిజంగా అనిల్ గారినే అడగాలి.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఆనందం ఎలా చెప్తాడో.
హ్మ్. అప్పుడు మేము గూడా అంతే. అసలు ఒక్కోసారి ఇంటికొచ్చి సినిమా chiranjeevi గారితో సినిమా చేసి ఆయన గుండె ముందు ఆయనతో మాట్లాడతా, ఆయన డైరెక్ట్ చేస్తే ఇంటికొచ్చి ఒక్కోసారి అసలు నిజమా ఇది కల, నిజమా కల చెక్ చేసుకుంటాం మేమే.
ఓకే.
ఆ!
ఆ!
మరి అంత మెగాస్టార్ అంటే ఆయన సామాన్యం కాదుగా.
నిజం సార్ అది. అవును.
ఆ! నూట అరవై సినిమాలు చేసిన ఆయన ఆయన.
చాలా గొప్ప విషయం. హ్మ్. హ్మ్.
ఆయనతో ఒక సినిమా చూసిన ఆయన చేస్తున్నాడంటే మాకు అదొక ఆనందం కదా!
హ్మ్. అవును. చాలా గొప్ప.
అది.
అంటే ఆయన్ని ఇలా చెయ్యి, అలా చెయ్యి అని ఈయనే డైరెక్షన్ ఇవ్వడం.
హ్మ్. ఆ! మరి డైరెక్షన్ చేయటం అంటే పెద్ద మాట కాదు.
అస్స <chuckles> ఆ!
ఆ! ఆయన కూడా chiranjeevi గారు director కి బాగా రెస్పాన్స్ ఇస్తాడు.
అనా అప్ అవును.
director ఏది చెప్తే అది చేస్తాడు. టైంకొస్తాడు. నువ్వు ఎనిమిది గంటలంటే ఏడున్నరకు ఉంటాడు.
హ్మ్. హ్మ్.
తొమ్మిది గంటలంటే ఎనిమిదిన్నరకు ఉంటాడు.
ఒకరోజన్నా చెప్పారా? ష ఇవాళ సెట్‌లో కొంచెం ఇలా జరిగింది, అలా జరిగింది చిరాకుగా అట్లా ఏం లేదా?
ఆ! ఉండదు. అది రానీయడు. చిరాకొస్తే కాసేపు అటు పోయి, ఇటు పోయి బ్రేక్ తీసుకొని ఆహ్, అదే మన టీ సెల్ పెట్టుకొని ఆ సెల్‌లో ఇళయరాజా గారి పాటలు రెండు ఏయి అంటాడు.
బ్రేక్ తీసుకుంటారా?
కూల్ అయితాడు మళ్ళీ.
రిలాక్స్ అయ్యి బయటకొస్తారు.
ఆ! రిలాక్స్ అయ్యి బయటకొస్తాడు. అది.
ఓకే. మొత్తానికి సార్ మాత్రం కొంచెం డిఫరెంటేనండి.
ఆ! హ్మ్.
డైరెక్టర్స్ అంటే కొంచెం కోపం అది ఇది అనుకున్నది రాలేదు.
అస్సలు, అసలు ఎవరిని కూడా కించపరిచి మాట్లాడడు సెట్‌లో. అందరి చేత ఆ!
చాలా కూల్ director అయితే సారు.
అందరి దగ్గర చేయించుకుంటాడు.
హ్మ్.
వాడి దగ్గర ఈజీగా తొందరగా సినిమా ఎందుకయిద్దంటే ఇప్పుడు డెబ్బై, ఎనభై రోజులు సినిమా తీసేస్తాడు కదా!
హ్మ్.
ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే కెమెరా దగ్గర కూకొని యాక్షన్ చెప్తారు. నువ్వు అలా చెయ్యి, ఇలా చెయ్యి, అలా చేస్తే బావుంటది.
హ్మ్. హ్మ్.
ఈడు అట్ట కాదు, అక్కడ లేచిపోతాడు.
ఓకే.
యాక్టర్ దగ్గర లేచిపోయి ఈడు చూపిస్తాడు. ఇలా చేయాలి, అలా చేయాలి.
ఓకే. ఓకే.
chiranjeevi guarantee chiranjeevi గారి దగ్గర చూపిస్తాడు. వెంకటేష్ గారంటే వెంకటేష్ దగ్గర లెక్క చూపిస్తాడు. బాలయ్య అంటే బాలయ్య దగ్గర లెక్క చూపిస్తాడు. వాళ్ళల్లో ఈడు జొరబడతాడు. అలా యాక్ట్ చేసి చూపిస్తాడు.
హ్మ్. అందుకే సార్ ఒక హీరోలాగా ఆయన్ని కూడా చూడాలని.
ఆ! అందుకని వాడికి ఈజీ.
ఓకే.
తొందరగా ఈజీ చేసుకుంటాడు.
హ్మ్. పరకాయ ప్రవేశం చేస్తారు.
ఆ! అక్కడే అక్కడే ఎడిటింగ్ చేపిస్తుంటాడు. అక్కడే చేస్తుంటాడు. అన్నీ అక్కడే చేస్తుంటాడు. ఓహ్! ఈ ఇంటి దగ్గరైతే చిన్నప్పుడైతే ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇయ్యిరా అంటే మీరు ముందే ఆ గ్లాస్ నీళ్ళు పెట్టుకొని అన్నం కాడ కూర్చోకూడదు అంటాడు.
ఓకే.
అంత ఈ పని చేయడు.
అంటే మీకే ప్లానింగ్ ముందుగా చెప్పుతారనమాట.
ఆ! పని చేయడు.
<chuckles>
అదే ఇప్పుడు ఆహ్, నేను కూర్చొని చూస్తుంటా.
ఆ!
ఆ మానిటర్ దగ్గర నుంచి ఆ హీరో దగ్గర దగ్గరికి ఎన్ని సార్లు లేసిపోతాడు, ఎన్ని సార్లు లేసిపోతాడు. ఆ!
అడుగుతారా మీరు?
అదే మనం లేసిపోమంటే అది ఇంట్రెస్ట్ అయిన పని.
<laughs>
అడుగుతానే ఉంటా ఇంట్లో.
అవును. ఆ!
అరే! మంచినీళ్ళు ఇయ్యమంటే ఇయ్యలేదు కదా నువ్వు.
హ్మ్.
ఎన్ని సార్లు లేసిపోతావురా మానిటర్ అది నా ఇంట్రెస్ట్ అంటాడు.
హ్మ్. అది నా వృత్తి.
ఆ! అది ఆ ఇంట్రెస్ట్ మీద అలా చేస్తాడు.
<chuckles> ఆ! అవును.
చెప్పు.
ఇంకోటేంటంటే మీరిన్ని చెప్పినా సరే, ఆయనకి నిజంగానే ఎంత దాని మీద ఇష్టం ఉందో ఆ సినిమా పూర్తయినాక మాకర్థమవుతుంది.
హ్మ్.
అంత ఇష్టంతో చేయబట్టే ఇంతమంది హ్యాపీగా ఉంటున్నారు.
హ్మ్. చేస్తాడు.
ఇంకోటి ప్రశాంతంగా అన్ని పనుల్లో టెన్షన్స్ అన్నీ వదిలేసి కాసేపు సినిమా చూస్తే రిలాక్స్ అవుతాం అనేదానికి ఒక బ్రాండ్ పడిపోయింది సార్‌ది.
అవును.
దానిలో డౌట్ లేదింకా.
అవును. హ్మ్.
అట్లాంటి గొప్ప సినిమాలు గొప్ప స్థాయికి, chiranjeevi గారితో సినిమా అంటే గొప్ప స్థాయికి చేరుకున్నారు, అది దానిలో డౌట్ లేదు.
చాలా అదృష్టం chiranjeevi గారి సినిమా చేయటం అంటే అది కళ.
ఇంకా ఇలాంటి ఇంకా చాలా చాలా చెయ్యాలి నిజంగా సార్.
హ్మ్. పెద్ద కళ అది. chiranjeevi గారితో చేయటం అంటే.
మీరు ఎట్లా హ్యాపీగా అందరితో చెప్పుకొని
అందరితోటి అయిపోయింది. ఇంక నాగార్జునతో చేయాలంటున్నాడు.
నా ఏ లేదు సార్ ముందు పైకి వెళ్ళిపోయారు, ఇబ్బంది ఏమి లేదు.
<chuckles> నాగార్జున గారితోటి. హ్మ్.
ఇంకా నాగార్జున గారు నెక్స్ట్ అయిపోయింది, మంచి కథ దొరకాలే కానీ వెళ్ళిపోతారు.
హ్మ్.
సార్కి ఎవరు ఇప్పుడు డౌట్ ఏమి పెట్టరు.
ఎళ్ళిపోతారు. లేదు.
ఓకే అండి, చాలా మంచి విషయాలు తెలిసినాయి మాకు అనిల్ గారి గురించి, చాలా ఆసక్తికరమైన విషయాలు చెప్పారు.
హ్మ్. మంచిది.
కాకపోతే ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి నిజంగా పిల్లల్ని సపోర్ట్ చేయాలి, చేస్తే వాళ్ళు కూడా ఈ విధంగా సెటిల్ అవుతారు అనేది మీ ద్వారా నాకు కొన్ని విషయాలు అయితే అర్థమైపోయినాయి.
చేయాలి. ఆ!
ఇది
చాలామంది నాకు నేను ఆర్‌టీసీలో డ్రైవర్‌గా చేశాను గదా! నేను చాలామంది అడిగేవాళ్ళు. ఆహ్, బీటెక్ చదివాడు గదా! నువ్వు అమెరికా పంపించుకోవచ్చు గదా! ఆ సినిమాకి పంపించావు. అక్కడ చెడిపోయేవాళ్ళు ఎక్కువుండారు. ఆహ్, పెళ్లి కాదు, పిల్లనియ్యరు. ఓ అన్నీ చెప్పేవాళ్ళు. హ్మ్.
సినిమాల మీద సాధారణంగా అభిప్రాయం అలాగే ఉంది సార్.
కానీ చిన్న సూపు సినిమా వాళ్ళ మీద చిన్న చూపు చూస్తే అది కరెక్ట్ కాదు.
అవును, అది ప్రూవ్ చేశారు సారు.
చాలా మంచివాళ్ళు సినిమా వాళ్ళలో. ఆ! చాలా మంచోళ్ళు సినిమాలో. ఇప్పుడు చెడిపోయే పిల్లలు ఎక్కడున్నా చెడిపోతారు.
అవును అవును
చెడిపోతారు గదా! ఇప్పుడు సాఫ్ట్‌వేర్ జాబ్ చేసేవాళ్ళు చెడిపోయేవాళ్ళు లేరు?
అవును, అంతే.
ఉండరు గదా! అట్లా అనుకోకూడదు సినిమా ఫీల్డ్‌ని.
ఏదైనా మనలోనే ఉంటుంది అది మంచి.
హ్మ్. సినిమా ఫీల్డ్ గొప్పది. గొప్ప ఫీల్డ్ అది.
అవును
అయితే మనం పోయి కష్టపడి రాణించాలది.
అవును.
అట్లయితే సక్సెస్ అయితారు.
అనిల్ గారి లైఫ్ స్టైల్ అయితే నిజంగా అది వ్యతిరేకం అన్నమాట. సినిమా వాళ్ళ గురించి, <chuckles> సినిమాలోకి వెళ్తే చెడిపోరు, మనం ఇష్టంగా చేస్తే ఆ పని ఖచ్చితంగా సక్సెస్ అయ్యిద్ది.
హ్మ్. చెడిపోరు. ఏ ఫీల్డ్ అమ్మా మన మనం పెంపకం మనం కరెక్ట్‌గా ఉంటే ఏ ఫీల్డ్‌లో కూడా చెడిపోరు.
అవును అవును
నువ్వు కరెక్ట్ లేకపోతే ఏ ఫీల్డ్‌లో అయినా చెడిపోతారు కదా!
అవును సార్, అవును, అది నిజం.
ఏ ఫీల్డ్‌లో అయినా చెడిపోతారు.
అవును, ఎక్కడున్నా కానీ జరిగింది.
చెడిపోతారు.
చాలా thanks sir, చాలా విలువైన విషయాలు నిజంగా సార్ గురించి మా వెనక కూడా ఉన్న విషయాలన్నీ చాలా వివరంగా చెప్పారు.
మంచిదమ్మా. <chuckles>
చాలా ధన్యవాదాలు.
మంచిదమ్మా. మంచిదమ్మా.
చూసారు కదా అనిల్ గారి గురించి ఎన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు సార్ ద్వారా మనకు తెలిసినాయో. ఇప్పుడు వాళ్ళ నాన్నగారితో మాట్లాడాం కదా, అమ్మగారితో కూడా మాట్లాడదాం. వారి మాటల్లో ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ మనకు కనిపిస్తున్నారు కదా మేడం కూడా చాలా యంగ్గా ఉన్నారు, కానీ అనిల్ గారి అమ్మగారు. చెప్పండి అమ్మా, మీ మాటల్లో మీ ఆనందాన్ని సార్ గురించి కొంచెం.
హ్మ్. ఫుల్‌ఫిల్ అయ్యాంగా. ఇంగ హ్యాపీ.
ఓకే,
<laughs> ఇంకెంతకన్నా ఏం కావాలి?
అవును.
హ్మ్. మంచిగా రీచ్ అయ్యాడుగా భగవంతుడి దయ వల్ల. ఆ!
మీ కొడుకు యొక్క సక్సెస్ని ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు.
ఆ! హ్మ్. ప ప్రతి ఫిల్మ్ ఎంజాయ్ చేస్తాం.
ఓకే సారు, ఇప్పుడు మాకు విషయం చెప్పారు, నేనంటే భయం లేదు, మేడం అంటే చిన్నప్పటి నుంచి భయం అని.
ప్రతి ఫిల్ము అది భయం గాదు.
భయమే.
ప్రేమ.
భక్తి.
ఓకే, భక్తి.
ప్రేమ.
ఓకే
<laughs>
తల్లి అంటే
ఓకే.
ఆ! మా పాప
ఆయనకి ప్రేమ.
మీరేమవుతారమ్మా?
తల్లి అంటే ఆయనకి ప్రేమ ఎక్కువ.
ఆ! పెద్దమ్మ అవుతారులెమ్మ.
పెద్దమ్మ అవుతారా?
ఆ!
ఓకే, మీరు చెప్పండి
ఇక్కడ ప
అంతే.
మీ.
తల్లి అంటే ఆయనకి ప్రేమ.
ఓకే,
తల్లి ఏది చెబితే అది.
ఎప్పుడైనా కొడుకు తల్లికే కనెక్ట్ అవుతారండి.
చిన్నప్పటాల నుంచి ఆ! అది.
హుహు.
<chuckles> ఆ!
ఓకే, ఇప్పుడు మీ మనవరాల ఉన్నారు కదా ఇప్పుడు, అంటే సార్ వాళ్ళ కూతురు పాప, తనతో మీరు ఎలా ఇప్పుడు అక్కడే ఉండొచ్చారు మొన్నటిదాకా?
హ్మ్. పాప. హ్మ్. హ్మ్. బుజ్జి తల్లి ఇంకా బుజ్జి తల్లి, బుజ్జి తల్లి. వాళ్ళ లాగానే వ్య- యాక్టివ్‌గా ఉంటది.
ఉచితంగా. ఎంత వయసు?
ఆమెకా ట్వెల్వ్. హ్మ్.
ఓకే. ఆ, ఇప్పుడు ఈ పాటికి ఆ, సార్ లక్షణాలు మరి బాగా ఉన్నాయా?
సెవెంత్ క్లాస్. హ్మ్. హ్మ్. ఫుల్లు.
అంటే సినిమా చదువు మీద ఇంట్రెస్టా లేకపోతే
ఫుల్. హ్మ్. చదువు కన్నా ఇంకా ఈ <laughs> అలా.
సార్ లాగా? పర్వాలేదు, తండ్రి తండ్రికి తగ్గ కూతురులాగా.
<laughs> ఆ! హ్మ్. హ్మ్.
ఉమ్. ఇంకా ఇంకేమైనా చెప్పండి ఇంట్రెస్టింగ్ విషయాలు.
హ్మ్.
సార్ చాలా చెప్పారు,
అంతా ఓకే అమ్మ. ఓకే. వాళ్ళ నాన్నగారు చెప్పారుగా. చాలు చాలు.
మీ మీ మాటల్లో ఇంకేమన్నా కొత్త విషయం తెలుసుకుందామని.
ఏ ఏం లేదు నాన్న. ఇలా ఒక సినిమా టు సినిమా మా అబ్బాయి ఆహ్, ఇది కావటమే మాకు మంచి ఆనందం.
అంతే, మీ బ్లెస్సింగ్స్, మీ సంతోషము.
బ్లాక్ బస్టర్ అయితా ఆయన భగవంతుడి దే ఆశీస్సులు, మా ఆశీస్సులు, మా చుట్టూ ఉన్నోళ్ళ ఆశీస్సులు.
ఓకే. ఇంకొకటి, ఎంతమంది ఆడియన్స్ ఆనందానికి కూడా ఆయన ఇదవుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన ఇంకా ఎదుగుతారు.
హ్మ్. హ్మ్. ఇలా నవ్విస్తూనే ఆయన తి సినిమాలు తీసుకుంటారు.
అవును, ఆల్రెడీ ఎదిగారు, ఇంకా గొప్ప స్థాయికి చేరుకోవాలి.
ఓకే. ఇంకా, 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 ఇంకా.
సార్ చిన్నప్పుడు chiranjeevi గారు అంటే చాలా ఇష్టంగా ఉండేవాళ్ళు అంట కదా?
chiranjeevi గారితోటే మా స మా బాబు జీవితం అసల ఇక్కడికొచ్చిందంటే మా బాబుని చిరు చిరు అని పిలిచేవాళ్ళు చిన్నప్పుడు.
ఉమ్. ఓకే, చిన్నప్పుడు.
ఎందుకంటే ఆయన డాన్స్‌లేస్తా మేము గూడా నిజంగానే అంత ఇంత గొప్పోడవుతాడని అనుకోవటం అంటే ఏమో అప్పుడు తెలీదు గానీ మా అత్తయ్య గారి అబ్బాయి ఉన్నాడు కదా!
ఉమ్.
డైరెక్టరు.
ఉమ్.
<smacks lips> ఏదో ఫ్యూచర్‌లో వీడు director కదా! మా బాబు ఎళ్తాడన్నది మట్టికి ఉంది.
ఉమ్.
అ అలా ఎళ్లి ఇవాళ ఇంత లెక్కొచ్చి ఆయనతో సినిమా చేస్తంటే ఇంతకన్నా హ్యాపీ ఏముంటదమ్మా.
ఉమ్, ఉమ్. ఉమ్, నిజమే. అంటే ఆ.
ప్రతి, ప్రతి హీరో గారితో చేసినప్పుడల్లా మాకు ఆనందమే.
ఉమ్.
ఫస్ట్ నుంచి కళ్యాణ్ రామ్ గారి కాడి నుంచి ప్రతి ఒక్కరు బాలయ్య గారు మొత్తం.
ఉమ్. ఉమ్.
చి chiranjeevi గారు ఇక అది ఫైనల్‌గా ఆయనతో తీసిన తర్వాత ఇంక మాకు ఫుల్‌ఫిల్.
ఉమ్. ఫుల్ఫిల్ అయింది.
<laughs> ఆ!
అంటే కళలలో ఉన్న స్టారు ఒక్కసారిగా కళ్ళ ముందు కనపడి అసలు అది నిజంగా గొప్ప విషయమే.
అంతే. అంతేగా. ఆ! అవును. చాలా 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 మొన్ననే కలిసాం ఆయన్ని.
ఉమ్. ఉమ్.
ఆనందం ఆయనతో కూడా పంచుకున్నాం.
chiranjeevi గారితో మీరు ఎంత అంటే
హ్మ్. మమ్మల్ని ఆహ్, ఆయన మా సిస్టర్ అనేసరికి నాకింకా చాలా హ్యాపీ అయింది.
ఓకే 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 చాలా బాగా.
అట్లా. అలా. వాళ్ళ బాబు అంతా మాకు చాలా హ్యాపీ. వాళ్ళ బాబు కూడా ఇంకా ఇంకా మంచి సినిమాలు చేయాలా ఆయన వాళ్ళిద్దరు ఆ!
రామ్ చరణ్ గారు.
వాళ్ళిద్దరూ ఇండస్ట్రీలో ఇంకా బాగా ఏలాలని మా ఆ!
ఉమ్. ఓకే ఓకే. ఈ పక్కనే ఇంకొక ఇల్లు ఉందంటండి. అనిల్ సార్ వాళ్ళు స్టోరీ ఒక వాటి స్టోరీ గురించి కానీ, ఆ స్టోరీ డిస్కషను, అలాగే రైటింగు, వాటన్నిటి గురించి వాళ్ళ టీం అంతా వచ్చి ఇక్కడ కూర్చొని మాట్లాడతారంట. ఆ ఇల్లు ఒకసారి మనం చూద్దాము. ఆహా, నిజంగా చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ కూర్చొని ఎంత పెద్ద హీరోకైనా కానీ మనం కథ తయారు చేయొచ్చు, అంత ప్రశాంతంగా ఉందండి. చూడండి, అంతకుముందు ఆ ఇల్లు అక్కడ కట్టక ముందు ఈ ఇంట్లోనే ఉండేవాళ్ళంట. ఈ ఇంట్లోనే పుట్టారు బహుశా అనిల్ గారు. ఒకసారి ఈ ఇంటి వాతావరణాన్ని కూడా చూడండి, చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది.
అనిల్ రావిపూడి గారి గురించి చాలా సమాచారం అందించగలిగాను. ఇలాగే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks అండి.